భగవంతుని చూడాలంటే రోజు ఎంత సమయం పూజ జపం చేయాలి ఎన్ని సంవత్సరాలు చేయాలి ఏ మంత్రాన్ని ఎంత సాధన చేయాలి అని కొంతమంది అడుగుతూ ఉంటారు మరి కొంతమంది ఉంటే చూపించండి దానికోసం మీరు చెప్పినంత సాధన చేస్తాం చూపించగలరా అని కూడా ప్రశ్నిస్తుంటారు ఇలా ప్రశ్నించే వారికి మహాత్ముల సమాధానం గమనిద్దాం ఒకసారి వివేకానంద స్వామి తన గురువు అయినట్టి రామకృష్ణ పరమహంసను కూడా ఇలాగే దేవుడున్నాడా అని మనకంటే తలతిక్కగా ప్రశ్నించాడు దానికి రామకృష్ణ పరమహంస గారు దేవుడు ఉన్నాడు అంటూ ప్రశాంతంగా సమాధానమిచ్చారు దానితో వివేకానందుల వారికి సంతృప్తి కలగకపోవటంతో మీరు చూశారా అంటూ మరొక మొండి ప్రశ్న వేశారు అప్పుడు రామకృష్ణ పరమహంస గారు చిరునవ్వుతో దేవుడిని చూశాను చూస్తున్నాను నిన్నెలా చూస్తున్నానో ఆయనను అలాగే చూస్తున్నాను అన్నారు దానికి వివేకానంద గారు మరి నేను చూడాలంటే ఏమి చేయాలి అని అడిగారు గురుదేవులను గురుదేవులు వెంటనే వివేకానందుని మెడపట్టి పక్కనున్న నీటి తొట్లో ముంచి ఒక నిమిషం పాటు గిలగిల కొట్టుకున్న తర్వాత వదిలిపెట్టారు తర్వాత ప్రశాంతంగా వివేకానందాను చూస్తూ నీకు ఇప్పుడేమనిపించింది అంటూ అడిగారు గురుదేవా మీరు నీటి తొట్టిలో నన్ను ఉంచినప్పుడు ఇంకొక క్షణం గాలి లేకుంటే నేను బ్రతకలేననే భయం వేసింది ఒక్క శ్వాస తప్ప ఇంకేమీ అవసరం లేదనిపించింది అన్నారు వివేకానందులు వెంటనే గురుదేవులు వివరిస్తూ శ్వాస కోసం నువ్వు ఆ క్షణం పడిన అదే ఆరాటము నీలో కలిగి నీవు లేకుంటే నేను బ్రతకలేననే ఆర్తి నీలో కలిగిన మరుక్షణం ఆయన దర్శనమవుతుంది వివరించారు పరమగురువు అంత సాధన చేయాలి భగవద్ దర్శనం కోసం కానీ మనమేమో కొబ్బరికాయ కొట్టగానే ఆయన కనపడాలంటే ఎలా స్వామి నేను ఒక ఐదు పాటు నిన్ను తప్ప మరొకటి తలవకుండా ధ్యానిస్తాను మిగతా సమయంలో నా బుద్ధి అలా అలా గాలికి తిరిగి చెత్త విషయాలు ఆలోచించుకుంటుంది మరి నువ్వు నాకు కనపడతావా అంటే ఆయన నీకెలా కనపడతారు నీకు భగవద్ దర్శనం కావాలంటే ప్రతి క్షణం ఆయన ముందే నీ మనసు లగ్నం అయి ఉండాలి నీవు భౌతికంగా ఏ పనిలో ఉన్నా నీ చిత్తమంతా అతని స్మరణలోనే ఉండాలి అప్పుడే సర్వవ్యాపి అయిన జగద్రక్షకుడు ప్రతిక్షణం నీతోనే ఉన్న భావన ఏర్పడేందుకు అవకాశం ఉంటుంది నీ సాధన సమయానికి లోబడి కాకుండా ప్రతి క్షణం ఆయన నీకు ప్రసాదించిన భిక్ష అనే విషయాన్ని నీ మనసు అంగీకరించిన మరుక్షణం నీవు ఏ ధ్యానం పూజ చేయనక్కర లేకుండానే దర్శన భాగ్యం కలుగుతుంది అందుకే వివేకానందుల వారంటారు చోట నీ పూజలు జపతపాలు సాధనలు ఏవి ఏవి భగవంతుని దర్శింపచేయలేవు కేవలం ఆయన కరుణ తప్ప అని కనుక మనం చేసేవి బుద్ధిగా సక్రమంగా చేస్తూ ఉంటే మన మనస్సు పవిత్రమై ఆయనను వదిలి ఉండలేని ఆర్తి మనలో కలుగుతుంది అప్పుడు లేగదూడ పిలుపు విన్న గోమాతల పరుగు పరుగున ఆయనే వస్తాడు మనకేంటి తొందర సర్వం శ్రీకృష్ణార్పణమస్తు సర్వే జనా సుఖినో భవంతు లోకా సమస్త సుఖినో భవంతు శుభం భూయాత్ ओम शांति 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 ओम शांति शांति शांति